ఈరోజు సిటీ అంతా ఎందుకో అండి చాలా ట్రాఫిక్ ఉంది. అసలు కూకట్పల్లి నుండి చందానగర్ రావడానికి ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుంది. అయితే నిన్న ఒకరు కామెంట్ పెట్టారనమాట, స్వప్న నువ్వు ఇంట్లో బయట అంత టైం ఎలా మేనేజ్ చేస్తావు అని ఒక ఆవిడ కామెంట్ పెడితే, దాని కింద ఇంకొక ఆవిడ, ఇద్దరు లేడీసే, ఆమెకేం పని ఉంది, ఇంట్లో మొత్తం పని చేయడానికి పని వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని చూసుకోవడానికి వాళ్ళ అత్తమ్మ ఉంది, తిని తిరగడమే ఆమె పని అని అన్నారు. అయితే నాకు నవ్వొచ్చింది, అసలు ఏం కోపం రాలేదు. కానీ బయటకెళ్ళి రోజంతా ట్రావెల్ చేస్తూ వర్క్ చేయడం అంత ఈజీయా అండి? అంత ఈజీ అయితే అందరూ చేస్తారు కదా, పని అంత బాగుంటే అందరూ చేసుకోవచ్చు కదా, అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు కదా, ఎవరి పని వాళ్ళ ఇష్టం. కాకపోతే నా లైఫ్లో నేను హ్యాపీగా ఉండే థింగ్స్ చాలా మీతో షేర్ చేసుకుంటున్నా. నాకంటూ అసలు కష్టం లేదు అని మీరు చెప్పగలరా? నేను హార్డ్ వర్క్ చేయట్లేదు అని మీరు చెప్పలేరు కదా. ఎవరి వర్క్ వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది. పీత కష్టాలు పీతవి, సీత కష్టాలు సీతవి. నేను నిజంగా కష్టపడుతున్నానో లేదో అన్నది నాకు తెలుసు, నా ఫ్యామిలీకి తెలుసు. కానీ నా ఉన్న ఫ్యామిలీతో, నా ఉన్న వర్క్తో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. నాకు ఎవరి మీద కంప్లైంట్స్ లేవు, ఎలాంటి కంపారిజన్ లేదు. అందుకే మేబీ మేము హ్యాపీగా ఉన్నామేమో. మీరేమంటారు? Thank you, bye.